నేను చెప్పాల్సిందంతా మా డైరెక్టర్ గారు ఒక బాధలో ఫీల్లో చెప్పేశారు సార్. నేను నేను చెప్పాల్సిందంతా డైరెక్టర్ గారు చెప్పారు. ఇప్పుడు నేను చెప్పడానికి ఏం లేదు. యజ్ఞ సినిమా టైం పడుతుంది, టైం పడుతుంది. ఒక షార్ట్ ఫిలిం రిలీజ్ చేయలేని వాళ్ళు కూడా మా డైరెక్టర్ గారు కామెంట్ చేస్తుంటే చాలా బాధేసింది. ఇప్పుడు ఆయన మూడు సినిమాలు థియేటర్ రిలీజ్ చేస్తున్నారు. చాలా ఇది ఏంటంటే ఒకరు ఒకరు ఈ ఫీల్డ్ లో ఎలా ఉందంటే అసలు ఎంకరేజ్ చేసుకోవాలి కానీ డికరేజ్ చేసే సిచ్యువేషన్ ఉందండి. ఓపిక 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 ఓపిక, నాకు హీరో అవ్వాలని ఓపిక ఓపిక, బరాయిచి బరాయిచి అల్టిమేట్ గా ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చారు మా డైరెక్టర్ గారు. అలానే ఆయన డేరింగ్ మాత్రం మనం యాక్సెప్ట్ చేయాలి సార్. ఒక్కసారి క్లాప్స్, ఆయన డేరింగ్ క్లాప్స్ కొట్టాలి మీరు. అయితే ఈ సినిమాని మా దొరగారు లేకుండా, మా విఠలన్న లేకుండా, మా రవి అన్న రవి సార్ లేకుండా ఇది ఇక్కడ దాకా వచ్చేది కాదు సార్. ఈ నలుగురు సార్, నాలుగు పిల్లర్లు ఈ మూవీకి. ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నానంటే కారణం వీళ్ళ నలుగురే. హ్యాపీగా ఉంది సార్. ఈ సినిమా మాత్రం మిమ్మల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయదు. మా సార్ పంచపక్ష పరమాణాలన్నీ పెట్టేశారు. మీరు హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి, పిల్లలతో వెళ్ళి హ్యాపీగా బయటకు వస్తారు. ఆ మాత్రం కాన్ఫిడెంట్ వచ్చింది ఈ రోజు నాకు. మా విఠలన్న డైరెక్షన్ లో ఈ సభ చాలా సక్సెస్ చేశారు. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి thank you. ఇంకా ముఖ్యంగా భయా మీడియా వాళ్ళు, మీరు లేకుండా చిన్న సినిమా లేదు, పెద్ద సినిమా అసలు ఏదీ లేదు, ఈ సభ కూడా లేదు. మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీరు ఎప్పుడు చేసే ప్రోత్సాహం కంటే కూడా మా సినిమా గురించి ఇంకొద్దిగా ఎంకరేజ్ చేయండి. నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఫ్యూచర్లో మనం కలుద్దాం భయ్యా. Thank you, thank you so much.
Thank you so much. ఇది బాగుందా? ఓకే. అండ్ జ్యోతి గారు, it's your time. The glamorous Jyothi గారు, చేతికి ఏమైంది?
హలో, అందరికీ నమస్కారం. ఆ, Prasad sir, Vittal sir, Subhash sir, Raghu sir, అందరికీ పెద్ద thank you అని. అండ్ మీరు ఇక్కడ వచ్చినందుకు చాలా thank you. నాకు అంత తెలుగు రాదు, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే I'm really sorry for that. And మా fight master, dance master Srikar sir, hi. So అందరికీ thank you so much. And this is my first movie and please bless me. Thank you so much.
Thank you. And final.